Praise the lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన వాగ్దానము, యెహోవా వారి ప్రార్థనను అంగీకరించి వారిని స్వస్థపరచును. యెషయా గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. గమనించండి, మన దేవునికి మనకున్నటువంటి సమస్యను తెలియపరిచి మనము అస్వస్థత కలిగి ఉంటే మనము ఆయన సన్నిధానంలో ఆయనకు మొరపెట్టినప్పుడు తప్పక మన దేవుడు మన ప్రార్థనకు జవాబునిచ్చి మనకున్నటువంటి అనారోగ్యంలో నుంచి మనలను ఆయన శక్తి చేత బలపరిచి స్వస్థపరిచే గొప్ప దేవుడై ఉన్నాడు అని యెషయా గ్రంథంలో ప్రవక్త అయినటువంటి యెషయా చక్కని మాటలు విశదీకరించి మనకు వ్రాస్తున్నాడు. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ప్రార్థన యందలి ఆసక్తి కలిగి ఉండి ఆ దేవుణ్ణి ఆరాధించుటకు మనము ముందుకు రావాలి. ఆమేన్.